పంచాయతీరాజ్ శాఖలో మహిళా ఉద్యోగులకు లైంగిక వేధింపులు, ఫైర్ అయిన Seethakka. Telangana లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు ఓ చేదు అనుభవం ఎదురైంది. పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు ఇటీవల ఓ Chief Engineer నుంచి లైంగిక వేధింపులు ఎదుర్కొన్నారని తెలుస్తోంది. ఈ సంఘటన పంచాయతీరాజ్ శాఖలో తీవ్ర కలకలం రేపింది. మహిళా ఉద్యోగుల ఫిర్యాదుపై మంత్రి Seethakka ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్ శాఖలోని క్వాలిటీ కంట్రోల్ విభాగంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు తమను వేధిస్తున్న చీఫ్ ఇంజనీర్పై ఫిర్యాదు చేశారు. సదరు ఇంజనీర్ మహిళా ఉద్యోగులకు పగలు రాత్రి వీడియో కాల్స్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నట్లు వారు వాపోతున్నారు. ఇంకా వీడియో కాల్లో అందుబాటులో లేని వారికి కూడా కాల్స్ చేసి ప్లీజ్ వీడియో కాల్లో మాట్లాడు అంటూ వేధిస్తున్నాడని వారు పేర్కొన్నారు. ఇంజనీర్ వేధింపులతో తాళలేకపోతున్నామని, ఫోన్ కాల్స్ వస్తేనే భయం వేస్తుందని వారు Seethakka కు వివరించినట్లు తెలుస్తోంది. ఈ విషయంపై సీరియస్ అయిన మంత్రి Seethakka విచారణ జరిపించాలని పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ సృజనకు ఆదేశాలు జారీ చేశారు. విచారణలో ఆరోపణలు నిజమని తేలితే నిందితుడి మీద చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.